ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, స్త్రీలు ఎప్పుడైనా సరే పుట్టినింటి నుండి అత్తగారింటికి వచ్చేటప్పుడు కొన్ని వస్తువులను తెచ్చుకున్నట్లయితే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది అని మనకు తాళపత్ర నిధి అనే గ్రంథంలో చెప్పి ఉన్నారు. స్త్రీలు 9 రకాలైనటువంటి వస్తువులను పుట్టినింటి నుండి మెట్టినింటికి తెచ్చుకున్నట్లయితే అటు పుట్టినింటి వారికి ఇటు మెట్టినింటి వారికి కూడా శుభప్రదము. పుట్టినింటి వారికి మెట్టినింటి వారికి కూడా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. రెండు కుటుంబాలు చల్లగా ఉంటాయి. కానీ స్త్రీలు పుట్టినింటి నుండి పొరపాటును కూడా కొన్ని వస్తువుల్ని మెట్టినింటికి అంటే అత్తగారింటికి తెచ్చుకోకూడదు అని కూడా మనకు తాళపత్ర నిధిలో ఋషులు చెప్పి ఉన్నారు. స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి ఏ వస్తువుల్ని తీసుకురావాలి, ఏ వస్తువుల్ని తీసుకురాకూడదు అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము చక్కగా, క్లుప్తంగా, వివరంగా తెలుసుకుందాం. స్త్రీలు ఎప్పుడు పుట్టినింటికి వెళ్ళినా అత్తగారింటికి మరలా వచ్చేటప్పుడు ముఖ్యంగా తీసుకొని రావాల్సినటువంటి మొట్టమొదటి వస్తువు ఏదంటే పసుపు కుంకుమ. చక్కగా స్త్రీలు పసుపు కుంకుమల్ని పుట్టినింటి నుండి అత్తగారింటికి తెచ్చుకోవాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఎందుకంటే సౌభాగ్యము పసుపు కుంకుమ పుట్టినింటి వాళ్లే కదండి ఇచ్చేది. చక్కగా వాళ్ళు ఇస్తే పెట్టుకోండి. ఒక పేపర్లో కాస్త పసుపు కుంకుమ తీసుకొని అత్తగారింటికి వచ్చినప్పుడు మీరు ధరించేటువంటి పసుపు కుంకుమ గిన్నెలు ఉంటాయి కదా, అంటే ఎప్పుడూ మీరు అద్దం దగ్గర కాస్త పసుపు కుంకుమ పెట్టుకుంటారు కదా మీరు ధరించడానికి, ఆ పసుపు కుంకుమ డబ్బాల్లో దీన్ని కలుపుకోండి. మీరు అది పెట్టుకున్నప్పుడంతా కూడా పుట్టినింటి వాళ్ళు గుర్తుకు వస్తారు. చక్కగా స్త్రీలు పుట్టినింట్లో పసుపు కుంకుమ పెట్టుకొని తలలో ఒక పువ్వు పెట్టుకొని గడప దాటేటప్పుడు చక్కగా ఆ గడపకు నమస్కారం చేసుకొని లక్ష్మీదేవిని తలుచుకొని, అమ్మా మా పుట్టినింటి వాళ్ళు మెట్టినింటి వాళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉండేటట్లు రక్షించు తల్లి అని ఆ ద్వారలక్ష్మికి నమస్కారం చేసుకొని అప్పుడు మాత్రమే పుట్టినింటి నుండి అత్తగారింటికి స్త్రీలు వెళ్ళాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక స్త్రీలు పుట్టినింటి నుండి అత్తగారింటికి తెచ్చుకోవలసినటువంటి రెండవ అతి ముఖ్యమైన వస్తువు ఏమంటే గాజులు. చూడండి, మట్టి గాజులు, పచ్చ రంగులో ఉన్నటువంటి గాజుల్ని చక్కగా పుట్టినింటి నుండి అత్తగారింటికి తీసుకొని వచ్చినట్లయితే అటు పుట్టినింటి వారికి ఇటు మెట్టినింటి వారికి కూడా శుభప్రదము. కాబట్టి మీరు పుట్టినింటికి వెళ్ళిన తక్షణమే మీ తల్లిదండ్రులని కావచ్చు, లేకపోతే మీ అన్నయ్యను మీ తమ్ముణ్ణో అడగండి, నాకు గాజులు కొనివ్వండి అని అడగండి. చక్కగా పచ్చని గాజులు ఒక డజన్ గాజులు తీసుకొని రావడం చాలా మంచిది. ఇక స్త్రీలు పుట్టినింటి నుండి అత్తగారింటికి తీసుకొని రావాల్సినటువంటి మూడవ అతి ముఖ్యమైనటువంటి వస్తువు ఏదంటే కాటుక. కుదిరితే చక్కగా ఒక కాటుకను కూడా తెచ్చుకోండి. అదేవిధంగా అత్తరు అని చెప్పి ఉన్నారు. అత్తరు అంటే సెంట్ అండి. సెంట్ బాటలు కూడా పుట్టినింటి నుంచి అత్తగారింటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. ఆ రెండు కుటుంబాల మధ్యన మంచి ఐకమత్యం ఉంటుంది. ఎప్పుడూ కూడా రెండు కుటుంబాల వాళ్ళు గొడవలు పడకుండా ఉంటారని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత స్త్రీలు పుట్టినింటి నుండి అత్తగారింటికి వచ్చేటప్పుడు దీపాలను తెచ్చుకుంటే చాలా మంచిది. అంటే దీపపు కుందులు వస్తాయి కదా, అవి పంచలోహాలు కావచ్చు, ఇత్తడివి కావచ్చు, వెండివి కావచ్చు. మీరు చక్కగా ఆ దీపపు కుందులు తెచ్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అటు పుట్టింట్లోనూ ఇటు అత్తవారింట్లోనూ రెండు కుటుంబాల్లోనూ దీపం వెలిగించవలసినటువంటి బాధ్యత స్త్రీ మీద ఉంది కదా. రెండు కుటుంబాల్లోనూ కూడా ఆ యొక్క దీపపు కాంతుల్లో లక్ష్మీదేవి చక్కగా తాండవించాలంటే దీపాలను కూడా కుదిరితే తెచ్చుకోండి. దానితో పాటు బెల్లాన్ని తెచ్చుకోవడం చాలా మంచిది. పుట్టినింటి నుండి అత్తవారింటికి బెల్లాన్ని తెచ్చుకుంటే చాలా లక్ష్మీప్రదము అని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి తాంబూలం తెచ్చుకోవడం కూడా చాలా శుభప్రదం. అదేవిధంగా కుండ, మట్టి కుండను తెచ్చుకుంటే కూడా చాలా మంచిది. ఎండాకాలం కదా, పుట్టినింటి వాళ్ళను మాకు ఒక కుండ కొనివ్వండి అంటే ఎక్కువ రేట్ అయిపోదండి. తక్కువలోనే ఒక 100 రూపాయల్లో మంచి కుండ దొరుకుతుంది. అడిగిన తక్షణమే వాళ్ళు కొనిస్తారు. ఆ కుండను తీసుకొని వచ్చి అత్తవారింట్లో ఉత్తరం వైపు పెట్టుకొని చక్కగా ఆ కుండలో నీళ్లు నింపుకొని కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా నీళ్లు తాగుతూ ఉంటే అటు పుట్టినింటి వారికి ఇటు మెట్టినింటి వారికి చాలా శుభప్రదం. కుదిరితే పుట్టినింటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రుల్ని కావచ్చు, అన్నగారిని కావచ్చు, ఏనుగు బొమ్మను కొనివ్వమని అడగండి. ఏనుగు బొమ్మను తెచ్చుకుంటే కూడా స్త్రీలు చాలా శుభప్రదం. ఆ ఏనుగు బొమ్మను చక్కగా షోకేష్లో కావచ్చు, లేకపోతే పూజా మందిరంలో కానీ పెట్టుకొని చక్కగా దానికి ఒక నమస్కారం చేసుకుంటున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహం చేత పుట్టినింటి వాళ్ళు మెట్టినింటి వాళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉంటారు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి కొన్ని వస్తువుల్ని పొరపాటున కూడా తీసుకొని రాకూడదు అని మనకు తాళపత్ర నిధిలో చెప్పి ఉన్నారు. పుట్టినింటి నుండి మెట్టినింటికి తీసుకోరాకూడనటువంటి వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు ఏదంటే ఉప్పు. ఉప్పుని పొరపాటున కూడా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి ఎప్పుడూ కూడా తీసుకొని రాకూడదు అని చెప్పి ఉన్నారు. అదేవిధంగా రెండవ వస్తువు ఏదంటే కత్తి, సుత్తి, కత్తెర. అంటే ఎప్పుడూ కూడా కత్తులు, అదేవిధంగా సుత్తి, కత్తెర ఎప్పుడూ కూడా పుట్టినింటి నుంచి అత్తగారింటికి స్త్రీలు తీసుకొని రానే రాకూడదు అని కూడా చెప్పి ఉన్నారు. అదేవిధంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి చీపురు అంటే పొరక్కట్ట తీసుకొని రాకూడదు. అదేవిధంగా చాట కూడా తీసుకొని రాకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. చీపురు చేట పొరపాటున కూడా అత్తవారింటికి పుట్టినింటి నుండి తీసుకొని రాకూడదు. అదేవిధంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తగారింటికి ఇనుప సామాన్లను పొరపాటున కూడా తేకూడదు. ఇనుము అంటే అది దరిద్ర దేవతకు ప్రతినిధి కాబట్టి దరిద్ర దేవతకు ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి. కాబట్టి ఇనుముతో చేసినటువంటి వస్తువుల్ని తీసుకొని రాకూడదు. ముఖ్యంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తగారింటికి తెల్లని చీరను తీసుకొని రాకూడదు. తెల్లని చీర అంటే మామూలుగా బార్డర్ ఉన్నటువంటి చీరను తీసుకొని రావచ్చు, అది మంగళప్రదమే. బార్డర్ లేకుండా ఒట్టి తెల్లని చీరను కానీ, తెల్లను రవికల గుడ్డను కానీ, తెల్లని వస్త్రాన్ని తీసుకొని రాకూడదు. ముఖ్యంగా నల్లని వస్త్రాన్ని అంటే నల్లని చీర, పూర్తిగా నల్లగా ఉన్నటువంటి రవికల గుడ్డ, ఇటువంటి వస్తువుల్ని తీసుకొని రాకూడదు అని కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి గుమ్మడికాయను తీసుకొని రాకూడదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో గుమ్మడికాయను పుట్టినింటి నుండి అత్తగారింటికి తీసుకొని రావాల్సి వస్తే అప్పుడు కనీసం ఒక 2 రూపాయలైనా పుట్టినింటి వాళ్లకు ఇచ్చి అప్పుడు మాత్రమే గుమ్మడికాయను తెచ్చుకోవాలి. అదేవిధంగా కాకరకాయలను, ఎండు మిరపకాయలను, అదేవిధంగా మెంతపు కూరను, ముఖ్యంగా చేదు వస్తువులను ఎప్పుడూ కూడా పుట్టినింటి నుండి అత్తగారింటికి స్త్రీలు తీసుకొని రాకూడదు. ముఖ్యంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి మంగళవారం రోజు, శుక్రవారం రోజు, అమావాస్య, పూర్ణిమ ఇటువంటి తిథుల్లో ఎప్పుడూ కూడా వెళ్ళడం అంత మంచిది కాదు. మీరు పుట్టినింటికి వెళ్ళారనుకోండి, మళ్ళీ అత్తవారింటికి వెళ్ళాల్సి వస్తే పొరపాటున కూడా మంగళవారం రోజు, శుక్రవారం రోజు, అమావాస్య రోజు, పూర్ణిమ రోజు సాయంకాలం 6 గంటల తర్వాత ప్రయాణమై వెళ్ళకూడదు. అది రెండు కుటుంబాల వాళ్ళకి కూడా మంచిది కాదు. ముఖ్యంగా స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ ధరించకుండా వెళ్ళకూడదు. ఈ కాలంలో చాలామంది స్టిక్కర్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు, అలా వెళ్ళకూడదు. కాస్తైనా పసుపు కుంకుమలు ధరించే వెళ్ళాలి. ముఖ్యంగా జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు అని కూడా ఋషులు చెప్పి ఉన్నారు. ఇప్పుడు చాలామంది ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోకుండా స్టైల్గా జుట్టు విరబోసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది అమంగళకరము. ముఖ్యంగా పుట్టినింటి నుండి అత్తవారింటికి తలకు నూనె రాసుకొని వెళ్ళకూడదు, నూనె పెట్టుకొని ప్రయాణమై వెళ్ళకూడదు అని చెప్పి ఉన్నారు. స్త్రీలు పుట్టినింటి నుండి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు చక్కగా గడపకు నమస్కారం చేసుకుని, ద్వారలక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని నవ్వు నవ్వుతూ వెళ్ళాలి. ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తూ ఎప్పుడూ కూడా స్త్రీలు వెళ్ళకూడదు.
ఈ విషయాలను ప్రతి ఒక్క మహిళ కూడా తెలుసుకొని ఆచరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మీ అందరికీ చక్కగా ఈ విషయాలు అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.